Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ebc nestam పథకానికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు, అలాగే ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఈరోజు మనకు ఈ జిల్లాలకు సంబంధించి అయితే పడ్డాయండి. సో బ్యాంకుల్లో అయితే మీకు పడ్డాయో లేదో చెక్ చేసుకుని వెళ్ళి తీసుకోండి. అలాగే మనకు దీనికి సంబంధించి ఏ జిల్లాలకు పడ్డాయి ఏంటి దానికి సంబంధించి విత్ నోటిఫికేషన్ ద్వారా ఈ వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. సో మీ యొక్క ఊరు పేరు అనేది ఈ లిస్ట్లో ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. అలాగే డ్వాక్రా మహిళలు కూడా అయితే పడతాయి, ఎవరికి పడతాయి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. అలాగే మీరు మీకు డబ్బులు ఇంకా పడకపోతే కనుక మీరు తప్పనిసరిగా ఈ ఒకటి చేస్తే కనుక మీకైతే మరో రెండు గంటల్లో డబ్బులు అయితే పడతాయండి. మీరు ఏమేమి చేయాలి ఏంటి కూడా దానికి సంబంధించి తెలియజేస్తాను. అలాగే ఎవరైనా డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. సో ఎవరైనా చెక్ చేసుకోవాలంటే మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా, మీకు డబ్బులు పడ్డాయా లేదా అని చెక్ చేసుకోవాలంటే మీ మొబైల్లో మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాంటి అప్డేట్స్ మీకు ప్రతి ఒక్కటి తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్స్ కూడా అయితే మనకు మార్నింగ్ మార్నింగ్ రావడం అయితే జరిగింది. కొన్ని నోటిఫికేషన్స్ అయితే నేను స్క్రీన్ షాట్స్ అనేది తీసుకొని కలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. సో ఆ నోటిఫికేషన్ మీకు చూపించి సో ఏ ఊరికి సంబంధించి రిలీజ్ చేశారు, ఎక్కడెక్కడ డబ్బులు పడ్డాయి, సో జస్ట్ ఊరి పేరుకు సంబంధించి చెప్తానండి. సో దాని ద్వారా మీరైతే తెలుసుకోండి. ఒకవేళ మీ యొక్క ఊరి పేరు రాకపోతే కనుక నో ప్రాబ్లం, మీరు ఇలా చేయండి. మీరు ఇలా చేస్తే కనుక మీకు రెండు గంటల్లో డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ మీకు ఇంకా రాకపోతే కనుక నో ప్రాబ్లం, మీరు వెయిట్ చేయండి. మళ్ళీ ఇంకా రేపు ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే దీనికి సంబంధించి నేను కొన్ని నోటిఫికేషన్స్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ఇవ్వండి నోటిఫికేషన్.
ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీలో ఇక్కడ నూట యాభై ఎనిమిది పాయింట్ డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఆర్థిక చేయూత అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే మనకు రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మహిళలకు సంబంధించి చెక్కుల పంపిణీ కూడా అయితే చేస్తున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తుందండి. అయితే కలెక్టర్ ఈ చెక్కుల పంపిణీ అయితే చేస్తున్నారు. ఎనభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది మహిళలకు సంబంధించి లబ్ధి అనేది పొందారని చెప్పేసి కూడా చెబుతున్నారు. అయితే ఇక్కడ మనకు ఇది ఎక్కడ విడుదల చేశారంటే మహారాణిపేటకు సంబంధించి అయితే విడుదల చేశారండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు మహిళల సుస్థిర జీవనోపాధి అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే మనకు ఈ ఇక్కడ మనకు ఎక్కడ విడుదల చేశారంటే గాంధీనగర్ విజయవాడ సెంట్రల్కి సంబంధించి విడుదల చేశారు. అయితే మనకు జిల్లాలోని తొంభై ఐదు వేల ఐదు వందల యాభై ఆరు మంది మహిళలకు సంబంధించి నూట డెబ్బై తొమ్మిది పాయింట్ పదిహేడు కోట్ల రూపాయలకు సంబంధించి ఈ నగదును అయితే విడుదల చేశారు. సో మనకు విజయవాడ సెంట్రల్కి సంబంధించి మహిళలు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మీరు బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. అయితే మీకు పడి ఉంటాయి అని చెప్పేసి నేనైతే గ్యారంటీ ఇవ్వలేను, కానీ అయితే మీరు బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. మేబీ మనకు ఒకవేళ ఈ రోజు ఆల్మోస్ట్ పడిపోవచ్చు, లేదంటే కనుక మీకు రేపు అయితే కంపల్సరీగా అయితే పడిపోతాయండి.
మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే
చూసుకున్నట్లయితే మహిళా సాధికారతే లక్ష్యం అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ మనకు నాలుగో విడతకు సంబంధించి లక్ష పన్నెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది మహిళల ఖాతాల్లో మనకి ఇక్కడ రెండు వందల పది కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేశారు. అయితే ఈ డబ్బులని మనకు తిరుపతికి సంబంధించి అయితే విడుదల చేశారని చెప్పేసి కూడా ఇక్కడ చెబుతున్నారండి. సో తప్పనిసరిగా బ్యాంకుల్లో చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కా చెల్లెమ్మలకు చేయూత అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ మనకి ఇప్పుడిప్పుడే పబ్లిష్ కావడం అయితే జరిగింది. ysr cheyuta నిడుదల మనకు నిధుల విడుదల జిల్లాల్లో మనకు లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఎనభై రెండు మందికి అయితే లబ్ధి అనేది జరిగింది. రెండు వందల పది పాయింట్ తొంభై కోట్ల రూపాయలు అయితే లబ్ధి చేకూర్చారు. అలాగే మెగా చెక్కులు అందజేస్తున్నటువంటి అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు. సో ఇక్కడ చూశారు కదా, మనకు అధికారులు ప్రజాప్రతినిధులు మాత్రమే అందజేస్తున్నారు. సో ఇది మనకు పుట్టపర్తికి సంబంధించి అయితే ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగింది. అలాగే నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పార్వతీపురం మన్యంకి సంబంధించి నాలుగో విడతకు సంబంధించినటువంటి చేయూత నిధులు జమ చేసినటువంటి ప్రభుత్వము, ఆర్థిక స్వావలంబన సాధించమని చెబుతున్నటువంటి మహిళలు, అలాగే పశువులు కొనుగోలు చేసి కొందరు చిరు వ్యాపారులు చేసుకుంటా మరికొందరు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మనకు పార్వతీపురం మన్యంకి సంబంధించి ఇక్కడ అధికారులు చెక్కులు పంపిణీ అనేది చేశారు. అయితే ఈ చెక్కుల పంపిణీ మనకు డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు మంది లబ్ధిదారులకు సంబంధించి మనకైతే టోటల్గా నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు అయితే చెక్కుల పంపిణీ ద్వారా అయితే విడుదల చేశారు. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సుస్థిర జీవనోపాధికి చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనకు కలెక్టరేట్లో లబ్ధిదారులకు మెగా చెక్కులు అందజేస్తున్నటువంటి జేసీ ఇక్కడ శ్యామ్ ప్రసాద్లకు అధికారులు అయితే మనకు తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు మందికి లబ్ధిదారులకు సంబంధించి నూట ఎనభై ఒకటి పాయింట్ అరవై ఒక్క కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. కలెక్టర్లలో ysr cheyuta మెగా చెక్కులు అందజేస్తున్నటువంటి జేసీ శ్యామ్ ప్రసాద్. సో శ్యామ్ ప్రసాద్ గారు ఇక్కడ మనకు పాల్గొని ఈ మహిళలకు సంబంధించినటువంటి చెక్కుల పంపిణీ అయితే విడుదల చేశారు. సో ఈ విధంగా మనకు చెక్కుల పంపిణీ జరిగింది. సో మిగిలిన మనకు ఒక జిల్లాకు సంబంధించి విడుదల ఇక్కడ మహిళల సుస్థిర జీవనోపాధికి చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ వచ్చింది. సో ఇది ఆల్రెడీ మనం చెప్పాము. సో ఈ విధంగా అయితే ఇది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అక్కాచెల్లెమ్మలకు ఆర్థిక భరోసా చేయూత నాలుగో విడత చేయూత నిధుల విడుదలకు సంబంధించి అనకాపల్లి జిల్లా బహిరంగ సభలో బటన్ నొక్కినటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల్లో మనకు తొంభై రెండు వేల రెండు వందల యాభై నాలుగు మంది లబ్ధిదారులకు సంబంధించి నూట ఎనభై రెండు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రూపాయలు అయితే జమ అయ్యాయి. సో జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు గారు అయితే చెబుతున్నారు. సో ఈ విధంగా మనకి ఏంటంటే టోటల్గా మనకు తొంభై రెండు వేల రెండు వందల యాభై నాలుగు మంది మహిళలకు సంబంధించి నూట ఎనభై రెండు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రూపాయలు అయితే మనకు జమ అయినట్టుగా చెబుతున్నారండి. సో ఈ విధంగా మనకు చెక్కులు పంపిణీ అనేది మనకు ఈరోజు ఇవి ఈ ఏదైతే ఊర్లు చెప్పానో ఇక్కడ మనకు నంద్యాలకు సంబంధించి అయితే విడుదల చేశారు. సో ఏదైతే ఊర్లో ఈ ఊర్లకైతే పడ్డాయి. సో తప్పనిసరిగా ఒకవేళ మీ యొక్క ఊరి పేరు లిస్టులో లేకపోతే కనుక don't worry అండి, మీరు చింతించాల్సిన అవసరం లేదు. అయితే మీరు మీ యొక్క ఊరి పేరు లిస్టులో లేకపోతే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఒకసారి చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి యాక్టివేషన్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ యాక్టివేషన్లో ఉంటే కనుక తప్పనిసరిగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేశారా లేదా, మీ యొక్క మొబైల్ నెంబర్ లింక్ లింకప్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఎన్పీసీఐతో లింకప్ చేశారా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ అన్నీ చేసి పర్ఫెక్ట్గా ఉంటే కనుక మేబీ మీకు మరో రెండు గంటల్లో పడే అవకాశం అయితే ఉందండి. ఒకవేళ మీ మీకు ఏదైనా ప్రాబ్లం ఉండి, అంటే మీ యొక్క బ్యాంకుకు సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక సో మీకు అమౌంట్ అనేది పడదు. సో దయచేసి అది సరి చేసుకోండి. అలాగే అన్నీ కరెక్ట్గా ఉండి ఇంకా పడకపోతే కనుక నో ప్రాబ్లం. రేపు మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇలాగ మనకు ysr cheyuta పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే విడుదల చేశారు. అలాగే ebc nestam పథకానికి సంబంధించి కూడా మనకు పదిహేను వేల రూపాయలు అయితే కొన్ని జిల్లాలకైతే విడుదల చేశారు. అయితే ఎస్పెషల్లీ మీకు పడ్డాయా లేదా అనేది మీరు తప్పనిసరిగా బ్యాంకుల్లో చెక్ చేసుకోండి. ఒకవేళ ఈబీసీ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒకవేళ బ్యాంకులకు సంబంధించి ఏదైనా పొరపాట్లు చేసి ఉంటే కనుక సరి చేసుకోండి. మీకు కూడా అయితే డబ్బులు అయితే ఈ చేయూత ద్వారానే మనకు విడుదల చేయబోతున్నారండి. అలాగే ఈ ysr cheyuta పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఉంటారో వీళ్ళందరికీ ఏంటంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేస్తారు. ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళకు కూడా డబ్బులు అయితే వేస్తారు. ఈ డబ్బులు అనేవి మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేస్తారు. సో తప్పనిసరిగా మీరు కూడా అయితే బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే మనకు ఈ రోజు అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అలాగే మనకు ebc nestam పథకానికి సంబంధించి ఎవరైతే Kapu, Velama, Kshatriya, Vysya, Reddys, Muslims, so E B C caste అనేది మస్ట్ అండ్ should be కలిగి ఉండాలండి. సో ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉంటేనే మీకు ఈ మనకు ఏదైతే ebc nestam పథకానికి సంబంధించిన డబ్బులు పది పదిహేను వేల రూపాయలు అయితే వస్తాయి. అయితే ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకు కూడా ప్రభుత్వం అయితే వేస్తారని చెప్పేసి ప్రకటించారు. సో డ్వాక్రా మహిళలు కూడా పదిహేను వేల రూపాయలు అయితే వస్తాయి. సో తప్పనిసరిగా చెక్ చేసుకోండి. ఎందుకంటే మీ యొక్క బ్యాంకులకు కొంతమంది ఏంటంటే ఎన్పిసిఐ ఆధారు, నెక్స్ట్ ఏంటంటే ఈ మొబైల్ నెంబరు యాక్టివేట్లో లేనిటువంటి బ్యాంక్ అకౌంట్లు అయితే సబ్మిట్ చేశారు. ఇలా మీరు తప్పులు చేసి ఉంటే కనుక సరి చేసుకోండి. సో సరి చేసుకుంటేనే మీకు అందేటటువంటి డబ్బులు అనేవి మీకు అందుతాయండి. సో ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఈరోజు మనకు ఇలాంటి అప్డేట్స్తో, ఇలాంటి నోటిఫికేషన్స్తో చేయూతకు సంబంధించి అయితే రిలీజ్ చేశారు. మళ్ళీ మనకు రేపు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తాను. కాబట్టి ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అనుకుంటున్నారు సో డబ్బులు అనేవి పడవని. సో మీరు నెగిటివ్ ఎంత థింక్ చేస్తారో పాజిటివ్ కూడా అంతే థింక్ చేయాలండి. ఎందుకంటే మనకు ప్రభుత్వం నుండి సో మనకు మే సెవెన్ ఎయిట్ వరకు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్పి అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి సో మనం వెయిట్ చేస్తాం. అంటే మనకు మన డబ్బులు కావు కదా, సో గవర్నమెంట్ వేయాలి కదా. వెయిట్ గవర్నమెంట్ వేయాలంటే ఏం చేయాలి, మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో వెయిట్ చేద్దామండి. సో మేబీ అందరికీ డబ్బులు అయితే పడే ఛాన్స్ అయితే ఉంది. సో ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.